omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక. సర్వమత హితాన్ని కోరిన అద్భుత అవతారమూర్తి శ్రీ షిరిడి సాయి. హిందూ ముస్లింల మధ్య ఘర్షణలు జరుగుతున్న సమయంలో రెండు మతాల వారి మధ్య సఖ్యత కుదుర్చడానికి అవతరించిన యోగి పుంగవులు శ్రీ సాయినాథుడు. షిరిడీలో ఒకే రోజు శ్రీరామనవమి చందనోత్సవాలను అందరి చేత నిర్వహించడం ద్వారా మానవత్వమే అందరి అభిమతం కావాలని ఉద్బోధించారు శ్రీ సాయి. శ్రీ సాయి వేషధారణను బట్టి కొందరు మహమ్మదీయుడు అనుకునేవారు. రోజు నూనె దీపాలు వెలిగించడం, తానుండే మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టడం, ఏటా శ్రీరామనవమి ఉత్సవాలను జరపడం, తులసి మొక్కలను పెంచడం చూసి హిందువని కొందరు అనుకునేవారు. సరే, రెండు మతాల వారు బాబాను ఆశ్రయించేవారు. మతాలను సృష్టించి పాలించే భగవంతుడిది ఏ మతం కనుక? శ్రీ సాయి తన సరళ బోధలు, సులభ మార్గాల ద్వారా మనిషి మోక్షప్రాప్తికి మార్గం చూపడంతో పాటు ఆదర్శ సంఘ జీవనం ఎలా ఉండాలో స్వయంగా ఆచరించి చూపారు. బాబా ఒకే రోజు శ్రీరామనవమి చందన ఉత్సవాలు నిర్వహించేవారని తెలుసుకున్నాం కదా. ఈ ఉత్సవాలలో అందరికీ కుస్తీ పోటీలు నిర్వహించేవారు. గెలుపొందిన వారికి బహుమతులిచ్చి ప్రోత్సహించేవారు. గోకులాష్టమి రోజున గోపాల్కాలా ఉత్సవాన్ని వైభవంగా జరిపేవారు. ఈదుల్ ఫితర్ నాడు ముస్లింలచే మసీదులో నమాజు చేయించేవారు. మొహర్రం నాడు ముస్లింలు తాజియాను మసీదులో 4 రోజులు ఉంచుకోవడానికి అనుమతించేవారు. ఒకవేళ 4 రోజుల తర్వాత వారు దానిని తీసివేయకుంటే బాబానే దానిని తొలగించేవారు. బాబా షిరిడీలో అందరితో కలిసిమెలిసి ఉండేవారు. చిన్నపిల్లలు కూడా బాబా సహచర్యానికి ఎంతో ఇష్టపడేవారు. పిల్లల్లో బాబా తాను ఒక్కరై గోళీలాడేవారు. తాత్యా పాటిల్ అలా చిన్నప్పుడే బాబాకు దగ్గరై చివరి వరకు బాబానే అంటుపెట్టుకుని ప్రాణాలు విడిచిన ధన్యుడు. ఎంతోమంది బాబాను మీది ఏ మతం అని అడగడానికి ఉబలాట పడేవారు. కానీ బాబా ముఖం చూడగానే ఏదో దివ్యత్వం గోచరించి మూగపోయేవారు. బాబా ముస్లిం అనుకుంటే బాబా చెవులకు హిందువుల మాదిరిగా కుట్లుండేటివి. ఒకవేళ హిందువే అనుకుంటే తన వద్దకు వచ్చే వారిని సుంతీ చేసుకోమని సలహాలిస్తుండేవారు. హిందువే అనుకుంటే మసీద్ ఎలా నివాసమైంది? ముమ్మాటికి ముస్లిమే అనుకుంటే నిత్య దీపారాధన, హోమం చేయడం, భజన, సంతర్పణలు ఎందుకు చేస్తారు?
ఇవి భక్తులకు తీరని సందేహాలు. ఎవరైతే సర్వం త్యజించి భగవంతునికి సర్వస్వ శరణాగతి చేసి దేవునిలో ఐక్యమవుతారో వారు జాతి మతాలకు అతీతులు. వారి హృదయం నిష్కల్మషం. భోజన పళ్ళెంలో కుక్కలు మూతి పెట్టినా కిమ్మనేవారు కాదు. శ్రీ sai అవతారం విశిష్టమైనది. బాబా శుద్ధ చైతన్యానందమూర్తి. సామాన్యుల దగ్గర నుంచి సాధువుల వరకు బాబా దర్శన భాగ్యంతో ధన్యులయ్యేవారు. అందరితో అల్లా మాలిక్ అనేవారు. వంతు వాదాలు వంతులాడాలంటే బాబాకు గిట్టవు. పేదను ధనవంతుడిని ఒకేలా ఆదరించేవారు. సన్మానాలు ఆడంబరాలకు దూరంగా ఉండేవారు. శ్రీ sai షిరిడిలో వెలిసిన ప్రత్యేక దైవం. ఆ యొక్క దైవాంశ సంభూతుడైన షిరిడి శరణాల సాయినాథునికి శరణారవిందార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.